మనల్ని దేవుడు ఉన్నతమైన స్థితికి చేర్చాలని కొన్ని సమస్యలకి, కొన్ని ఇబ్బందులకి మనల్ని అప్పచెప్తారు. మనం ఉన్నతమైన స్థితికి చేరాలి అంటే ఈ కష్టాన్ని, ఈ బాధని మనం అనుభవించి తీరాల్సిందే. దేవుని ప్రణాళికలో మనం వెళ్తున్నప్పుడు దేవుని ప్రణాళిక తెలుసుకున్న దుష్టుడు ఈ మనిషి ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళిపోతాడేమో అని మనం ఇబ్బందుల్లో వెళ్తున్నప్పుడు దుష్టుడు వేసే పన్నాగం వల్ల మనం అధికమైన ఇబ్బందులకు, కష్టాలకు గురవుతాం. అలాగని మన దేవుడు చూస్తూ కూర్చునేవాడు కాదు. షడ్రక్, మెషక్, అబేద్నెగో అనే ముగ్గురు అగ్నిగుండంలో పడినప్పుడు దేవుడు చూస్తూ కూర్చున్నాడా? లేదు కదా. దిగి వచ్చాడు, వారితో ఉన్నాడు, వారిని రక్షించాడు. దేవుని ప్రణాళిక ప్రకారం నీవు మొయ్యగలిగినంత వరకే నీకు కష్టాలిస్తాడు దేవుడు. అది కూడా నిన్ను ఉన్నతమైన శిఖరాలు ఎక్కించటం కోసం. అది దాటి నీకు కనుక కష్టం వస్తే దేవుడు చూస్తూ ఊరుకునేవాడు కాదు. నీకోసం వస్తాడు, నీతో ఉంటాడు, నిన్ను రక్షిస్తాడు. భయపడొద్దు. దేవుడు నీకు చెబుతున్న మాటిది, భయపడొద్దు. నీ సమస్యలు తీర్చటానికి ఆయన రాబోతున్నాడు. నమ్ము, అంతా మేలే జరుగుతుంది. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.